మరి ముఖ్యంగా ఎందుకు ఈ కార్యక్రమం చేస్తాం అనేది ఒకసారి మీకు తెలియజేయాలి. ఇవాళ చాలా అవకాశాలు ఉన్నాయి. ఒకప్పుడు బందర్ అంటే Hindu college, national college, Noble college, ఎక్కడికి వెళ్ళినా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఆంధ్ర వాళ్ళు కలిపితే ఎక్కువ మంది మేము బందర్లో చదువుకున్నామని చెప్తారు. కానీ ఇవాళ అవన్నీ కూడా కనుమరుగైపోతా ఉన్నాయి. తిరిగి మళ్ళీ మరి అటువంటి దాన్ని అందరూ ఉన్నత చదువులు చదవాలంటే బయట రాష్ట్రాలకు బయట ప్రాంతాలకు వెళ్ళిపోతా ఉన్నారు. కాబట్టి ఇక్కడే రేపు రాబోయే కాలంలో ఇదే ఇన్స్టిట్యూట్స్ని అభివృద్ధి చేయడం కోసం కార్యక్రమాన్ని తీసుకున్నాం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బందరు వచ్చినటువంటి సందర్భంలో వారిని రిక్వెస్ట్ చేశాం. ఇవాళ ఒక వినూత్నమైనటువంటి పాలసీ కూడా మొన్ననే గవర్నమెంట్ తీసుకుంది. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ అనే సెంటర్ని ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటగా మన machilipatnam నేషనల్ కాలేజీలో పెట్టడానికి ముఖ్యమంత్రి గారిని అడిగితే వారు తప్పకుండా చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. త్వరలోనే దానివల్ల ఏంటంటే ఇన్నోవేషన్ చేయడానికి కానీ, ఇవాళ కొన్ని పేటెంట్స్ ఉంటాయి, ఆ పేటెంట్స్ ఏవి కూడా మనకు లేవు, మన రాష్ట్రానికి లేవు. కాబట్టి అలాంటి ఇన్నోవేషన్ కార్యక్రమాల్ని ఒక వేదికని క్రియేట్ చేయడానికి ఆ సెంటర్ని మనం ఉపయోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఎంటర్ప్రినర్స్ తయారు కావాలి. అనేక రాష్ట్రాల నుంచి వచ్చి పెట్టుబడులు పెట్టి ఇక్కడ ఇండస్ట్రీలు పెట్టడానికి వస్తా ఉన్నారు. ఏ మన వాళ్ళు ఎందుకు పెట్టలేరనే కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకోవాలనుకున్నాం. మన బందరు వాసే ఈరోజు గ్రీన్ కో ఎనర్జీస్ అని చెప్పి మన బందరు వాళ్ళే ఇవాళ టాప్ టెన్ లో ఉన్నారు. భారతదేశంలోనే టాప్ ఫైవ్ కంట్రీస్ లో ఒక వ్యక్తిగా ఉన్న గ్రీన్ కో మరి వాళ్ళు కూడా మన గోపి గారు ఉన్నారు. ఇవాళ మీలో అలాంటి ఎంటర్ప్రినర్స్ తయారు చేయాలనే త్వరలోనే ఎంటర్ప్రినర్స్ ఎంపవర్మెంట్ సెంటర్ని machilipatnamలో స్టార్ట్ చేయబోతున్నాం. దానికోసమే మొన్న ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కూడా ఎలాంటివి ఉన్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సపోర్ట్లు ఉన్నాయి, అవన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. దాంట్లో కొన్ని మనం ఈరోజు ఇక్కడ స్టాల్స్లో కూడా పెట్టాం. అవన్నీ కూడా మీరు తెలుసుకుని రేపు రాబోయే కాలంలో machilipatnam అంటే ఏదో చేపలకో రొయ్యలకో కాదు, ఈ భవిష్యత్ ఆంధ్ర రాష్ట్రానికి ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తును అందించగలిగినటువంటి యువత machilipatnam నుంచి రావాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా మొన్న మనం బీచ్ ఫెస్టివల్ చేసుకున్నాం, గుర్తుందా మీ అందరికీ బీచ్ ఫెస్టివల్? మళ్ళీ కావాలా మనకి బీచ్ ఫెస్టివల్? చెప్పాలి గట్టిగా, కావాలా? రెడీ అయ్యి ఉండి ఫిబ్రవరి మార్చిలో మళ్ళీ బీచ్ ఫెస్టివల్ machilipatnamలో పెట్టబోతా ఉన్నాం. మూడు రోజుల పాటు అనుకుంటే ఐదు రోజులు సాగింది లాస్ట్ టైం మనం పెట్టినటువంటి సందర్భంలో. మరి ఈరోజు మేం చేసే ప్రతి కార్యక్రమం మన బందరు వాళ్ళు నెంబర్ వన్ స్థానంలో ఉండాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దానికి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ రేపు చేసే కార్యక్రమంలో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలి. మన బందరు ఎలా ఉండాలనేది కూడా మీరు కార్యరూపంలో చూపించండి. ఎప్పుడైనా వచ్చి మాకు ఆ నివేదికలు ఇస్తే దాన్ని తీసుకుని ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే ఇవాళ మన బందరు తీర ప్రాంతం ఉంది, సముద్ర తీర ప్రాంతంలో చాలా అద్భుతాలు చేయడానికి అవకాశం ఉంది. దానికి తగ్గ ప్రణాళికలతో మనం ముందుకు వెళ్ళబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నిన్నటి నుంచి కూడా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి ఇప్పుడు ఎలా ఉన్నాయి ఇక్కడ అన్ని బాగున్నాయి, ఏర్పాట్లు అన్ని బాగున్నాయా? మీ అందరికీ నచ్చిందా yuva keratalu? ఏమో వినపట్లా సరిగ్గా, నచ్చిందా లేదా? మళ్ళీ మళ్ళీ మనం ఇది చేసుకోవాలా? Okay, thank you. ఇప్పుడు.